ఇప్పుడు మనం వృక్షాసనాన్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. వృక్షాసన కోసం ఈ విధంగా తాడాసన స్థితి నుంచి ఒక కాలుని ఈ విధంగా తీసుకుని పాదాన్ని నెమ్మదిగా పైకి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు హీల్ని పైకి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. ఈ స్థితిలో రెండు చేతుల్ని సైడ్కి తీసుకుని వెళుతూ సింగిల్ పాయింట్ మీద ఫోకస్ చేయాలి. అరిచేతులు రెండు పైకి తీసుకుని నెమ్మదిగా నమస్కార ముద్రలో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఆసనాన్ని హోల్డ్ చేయాల్సి ఉంటుంది. నెమ్మదిగా రెండు చేతుల్ని కూడా సైడ్కి తీసుకుని వస్తూ అరిచేతుల్ని కిందికి డ్రాప్ చేస్తూ చేతుల్ని కిందికి వెళ్తూనే రెండు కాళ్ళని కూడా ఈ విధంగా దూరం తీసుకుని శిథిల తాడాసనంలో రిలాక్స్ అవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు మనం ఎడమ కాలుని కూడా చేయాల్సి ఉంటుంది. వృక్షాసనాన్ని సెకండ్ సైడ్ కూడా ఏ విధంగా చేయాలో చూద్దాం. దీనికోసం లెఫ్ట్ లెగ్ని ఈ విధంగా సైడ్ యాంగిల్కి తీసుకుని రావాలి. ఇక్కడ నుంచి పాదాన్ని పైకి తీసుకుని రావాలి. పాదాన్ని ఒక స్థితిలో ప్లేస్ చేస్తూ రెండు చేతుల్ని కూడా ఈ విధంగా పైకి తీసుకుని వెళ్ళి నమస్కార ముద్రలో ఆసన స్థితిలో ఉంచాలి. నెమ్మదిగా చేతులని షోల్డర్స్ లెవెల్కి తీసుకుని వస్తూ చేతుల్ని రిలాక్స్ చేస్తూ లెగ్ని కూడా రిలాక్స్ చేస్తూ శిథిల తాడాసనంలో రిలాక్స్ అవ్వాలి.